నమస్తే అన్న అందరికీ. ముందుగా మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. చెప్పురా దసరా.
విజయ్ దసరా దసరా శుభాకాంక్షలు అందరికీ.
మేము కర్ణాటకలో ఉన్నాము, ఆ గినిగిరిలో. మేము ఈ దసరాకి మా కుటుంబాలతో జరుపుకునే అదృష్టం మాకు లేదు. మేము చాలాసేపు బాధపడ్డాం. బాధలోనే ఒక ఐడియా వచ్చింది, దేవుడు ఎప్పుడు మాతోటే ఉంటాడు, సో మేము పండుగ ఎందుకు చేసుకోవద్దు అనుకున్నాం. సో అందుకే మేము డిసైడ్ అయినా ఇప్పుడు మేము నమ్ మా దేవుడు దేవత మమ్మల్ని బతికిచ్చేది ఇదే కాబట్టి ఇప్పుడు బండి మొత్తం కడుక్కొని మొత్తం పూజ అంతా చేద్దామని డిసైడ్ అయినా మేము అలా ఖాళీగానే ఉన్నాం మొత్తం.
బండి కడుక్కుంటున్నాం. కడుక్కుంటున్నాం.
సో వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మార్కస్ షురు కరో రే. బండి గాడి కూడా అయితే అయిపోయింది. ఇప్పుడు మనం పూలు, కొబ్బరికాయలు, ఏవేవైతే దేవుడికి పూజ చేసే సామాగ్రిలు ఉంటాయో అవన్నీ తెచ్చుకుంటాం వెళ్ళి. మార్కస్దే లేడు, స్నానం చేసిన. సో ఫ్రెండ్స్, మేమైతే ఊర్లోకి వెళ్ళి కావాల్సినవన్నీ తెచ్చుకున్నాం. మనం ఎక్కడికి వెళ్తే అక్కడ కల్చర్ పాటించాలి. కర్ణాటకలో అన్ని బండ్లకు ఏ విధంగా అయితే ఎవరెవరు ఎలా ఫాలో అవుతున్నారో దాన్ని బట్టి మేము కూడా అదే విధంగా ఫాలో అవుతున్నాం. దగ్గర మార్కస్ అరిటాకులు, ఆ బంతి పూలు, అలాగే చెరుకు గడలు సన్నటివి ఇవిను, ఇంకా ఊదిబత్తులు, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, ఆ ఏమంటారు ఆర్తి కర్పూరం బిల్లులు అన్ని తెచ్చేసుకున్నాం. దనదన మన బండికి అంతా డెకరేట్ చేసుకొని కొబ్బరికాయలు కొట్టి ఆ దేవుని దండం పెట్టుకొని లోపల కూడా మనకి దేవుని కూడా దేవుని విగ్రహాలు ఉంటాయి బండిలో. సో అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టి ఊదిబత్తులు అంటించేసి మొక్కుకుందాం. ఓకే మార్కస్ ఇలా రా.
మార్కస్ గారు అయితే కొంచెం ఫీల్ అయిన ఇంటికి పోలేదని చెప్పేసి. ఇప్పుడు ఎట్లుందిరా మార్కస్, హ్యాపీనా?
Super happy happy హ్యాపీ.
హ్యాపీగా. మేము ఫస్ట్ బాధపడ్డాం యాక్చువల్గా, తర్వాత ఏదో ఒకటి కొత్తగా చేద్దాం, దేవుని మొక్కుదాం అని చెప్పేసి డిసైడ్ అయిపోయినాం. ఎక్కడ ఉంటేంది దేవుని మొక్కడానికి, ఆ ఇక్కడ నుంచే మన కుటుంబ సభ్యులు, మన ఫాలోవర్స్, మన సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో మనం దేవునికి దండం పెట్టుకుందాం. నేను ఇదంతా చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ప్రతి ఒక్కరూ దేవుని పూజించుకుంటారు దసరా పండుగ రోజు. నాకు తెలిసి నేను నమ్మే దేవుడు ఆ నా బండే, ఎందుకంటే నన్ను బతికిచ్చేది ఇదే కాబట్టి నేను దీన్నే దేవుళ్ళగా నమ్ముతా. సో అందుకనే ఈ దసరా పండుగ రోజు నేను నా బండికి పూజ చేసుకొని నా దేవుడిలా భావించి మొక్కుంటా. నా దేవుడు, నా బెడ్రూము, నా కిచెను, నా ఫ్రెండ్ అన్ని బండి అన్నమాట. ఇంకా నా ఒక్కనికి కాదు, లారీ డ్రైవర్లందరికీ కూడా ఇదే. సో లేట్ అయిపోతుంది, పూజ స్టార్ట్ చేద్దాం. సడన్ గా బండి లోడింగ్ వచ్చింది అనుకో వెళ్ళిపోవాల్సి వస్తుంది. రైట్, ముందైతే ఇది కడదాం. ఎలా కట్టాలో తెలీదు మనకు. ఆ ఈ యాంగులర్ లా కట్టిర్రు, నేను అక్కడ చూసిన. ఇలా కడితే సైడ్ మిర్రర్లు కనిపించవు అనుకుంటా. ఇలా కడదాం. Okay, it's better. నాకు రెండు రోజుల నుంచి ఒక రూమ్ తీసేసి నేను తక్కువ చేస్తలేరు. సో అటు సైడ్ కట్టేసిన మళ్ళీ నెక్స్ట్ కట్టాలి. యాక్చువల్లీ ఇది టెంపరీ కొద్ది రోజు కొద్దిసేపు ఉంచుతాయి. ఇది ఆల్రెడీ వీక్ ఉంది ఆటో. నేను ఎప్పుడు చేపిద్దామన్నా మనకు కుదరలేదు. పూజ అయిపోయేంత వరకు కొన్ని గంటల వరకు వస్తుంది, దాని తర్వాత తీసేస్తాం మళ్ళీ. ఎందుకంటే సైడ్ మీద సరిగ్గా కనిపించదు. మొత్తానికైతే అసలైన అయితే కట్టినాం. మస్తు ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకంటే అక్కడ నిలబడి బ్యాలెన్స్ అయితే లేదు. నెక్స్ట్ పూలు ఉన్నాయి, పూలు అయితే చాలా తెచ్చిన, ఎందుకంటే మొత్తం గట్టి కడదామని డిసైడ్ అయినా. ఈ కొన ఎక్కడుందో అర్థం కావట్లేదు. అయ్యో దక్కట్లేదు. సో పూలు అయితే గుర్తు గుర్తు కట్టారు, మన ఏరియాలో అయితే ఇట్లా కట్టరు. ఏమిటికి సరిపోలేదరా?
మనం అయితే ఉన్న దాంట్లోనే చేసుకున్నాం, ఎందుకంటే ఇక్కడ ఇంతకంటే బెటర్గా ఏం చేయలేం లారీలో. ఈయన వచ్చేసి వినాయకుడు, ఆ సరస్వతి దేవి, ఆ వెంకటేశ్వర స్వామి, అలాగే దుర్గామాత, ఆ మన హీరో హనుమాన్. సో వీళ్ళందరూ ఉన్నారనమాట. వీళ్ళకు బొట్లు పెట్టేసినాం అనుకో, వీళ్ళకి బొట్లు పెట్టి అదే విధంగా బండంతా మమ్మల్ని చల్లగా తల్లి, ఏ ఇబ్బంది కాకుండా ట్రిప్పులు అన్నీ మంచిగా పడేటట్టు డెక్కు బాక్సులు అన్ని. ఇంటికాడ ఉన్నప్పుడు దీపం ముట్టామంటే ముట్టాము, కాకపోతే డ్యూటీకి వస్తే అదేందో తెలీదు, అంత మేనేజ్మెంట్ మొత్తం చూసుకుంటాం అన్నమాట. సో ఇంతకు మించి ఇంకేం చేయలేము మేము. ఏమైనా పొరపాట్లు ఉంటే క్షమించు తల్లి. సో మనం బయటకు పోదాం, కొబ్బరికాయలు కొడదాం, ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి కొబ్బరికాయలు కొట్టేది. ఆ సో ముందుకు వస్తాం, ఇక్కడ పెడదాం, పూల తగులుతుంది. నెక్స్ట్ రాయి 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 దక్షిణ కొడదా కొబ్బరికాయ, ఆర్కెస్ కొబ్బరికాయ కొడతాడు ఇప్పుడు.
మార్కస్ అట్లా గిన్నెల కింద పెట్టు, రెండు రెండు చెప్పు. అరే మళ్ళీ పెట్టు మార్కస్. మొత్తానికి అయితే మా బండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. వావ్, అప్పుడప్పుడు మార్కస్ గాడు ఇంటెలిజెంట్ గా ఫీల్ బిహేవ్ చేస్తాడు, అదే నాకు అర్థం కాదు. వీడికి ఎందుకు ఎక్కడికి వెళ్ళి వచ్చింది తెలియదు అని నాకు అర్థం కాదు. సో నిమ్మకాయ తీసి అక్కడికి వచ్చాడు, నాకు రాలే ఆలోచన అని ఆడతారు. మనం ఎక్కడ వెళ్ళంగా ఉంచట్లనేగా. ఇప్పుడు ఈయనే కదా ఉండేది, ఎందుకు ఆయన చేస్తున్నా అట్లా పెట్టు, ఎందుకు అరటిపండు గుచ్చి పెట్టాం అయిపోయేదాకా అట్లే పెట్టొద్దాం. వల్ల నిమ్మకాయ మంచిగా పెట్టినా అని అన్నా నేను.
ఓకే.
సో దేవుడి ప్రసాదం వేస్ట్ చేయకూడదు. I meeting ఉన్నదాన్ని తీసి ఆడనే పెట్టడం అంటారు దీని మార్కస్ అది. అరే పసుపు వెళ్ళలేరా చల్ల ఇట్లా దేవుని మ్యాన్. నేను సగం పూజ చేసిన, మార్కస్ కూడా ఇప్పుడు సగం పూజ చేస్తాడు అనమాట.
పైన.
సర్లే కాదు ఎక్కువ ఎక్కువ. సో హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పూజ కంప్లీట్ చేసినాం. ఆ పూజ కంప్లీట్ చేసిన తర్వాత వెంటనే మనకైతే బై లక్ లోడింగ్ అనేది వచ్చింది. ఇక్కడ నుంచి రాయ్పూర్కి అయితే, ఛత్తీస్గఢ్ రాయ్పూర్కి అయితే లోడ్ వచ్చింది. మనము వెళ్ళి లోడ్ చేయించుకొని వెంటనే వెళ్తాడు, గంట టూ అవర్స్లో బయటకు వచ్చేస్తామని అంత కాన్ఫిడెంట్గా చెప్పిండు ఆయన అయితే. సో మనం త్వరగా వెళ్ళి లోడ్ చేయించుకొని ఆ కథం బయలుదేరదాం. వన్ డే హైదరాబాద్లో ఉండి నెక్స్ట్ డే ప్లాన్ చేద్దాం. మిగతాది మనం పోయేది పోతే నమ్మకం లేదు కాబట్టి చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. అరే లొకేషన్ చూడరా, ఇది ఇది ఇక్కడ ఫ్యాక్టరీ ఉన్నట్టుంది, కానీ మనం ఇంకా ముందుకోవాలి. సో వాళ్ళు వెంటనే వెంటనే చేస్తామన్నారు, ఎందుకంటే వాళ్ళు కూడా పండక్కి ఇంటికి వెళ్తా ఉన్నారంట. సో అందుకనే చూడండి మన బండికి అంతా పూలు, ఇక్కడ దేవుడికి మల్లెపూలు పెట్టేసాం. Spot Dhanush spot, okay ఇది కూడా కాదు.
Straight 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 straight.
So మల్లెపూలు పెట్టాం, అరిటాకులు కట్టాం. ఇదంతా కర్ణాటక కల్చర్. మన సైడ్ ఏంటంటే ఓన్లీ ఏమంటారు ముందల బంతి పూలు పెట్టేసి మల్లెపూలు పెట్టేసి చేస్తారు, బొట్లు పెట్టేస్తారు.
ముందర పూలు, ఇంకా చుట్టుముట్టు అంతే
సో ఇక్కడ ఏంటంటే అరిటాకులు, చెరుకు గడలు, ఆ ఇంకా గరిక గడ్డి ఇవన్నీ కలిపి పెడుతున్నారు.
పూలు.
మనకు అవి దొరకలేదు, దొరికిన కాడికి వేసేసాను నేను. పూలు కూడా అయిపోయినాయి. ఎంత అంటే అవి చూడండి, చిన్న బండి కాడ నుంచి ప్రతి పెద్ద బండికి ప్రతి దానికి బంతి పూలు, అరిటాకులు. ఇక్కడ నుంచి
ఇంకా లెఫ్ట్ లెఫ్ట్ అనుకుంటా కొంచెం.
సో లోడ్ అయితే అవుతుంది, మస్తు టైట్ అయిపోయింది, హైట్ వచ్చింది లోడ్ అయితే. మాకైతే ఫుల్ హైట్ అయిపోయింది, ముఖాలంతా బొగ్గు బొగ్గు అయిపోయినాయి డస్ట్ కారణంగా. మార్కస్ ఇక్కడ కూర్చున్నాడు. సో లోడ్ ఎత్తుకోగానే బయలుదేరుతాం. ఇంకా ఆ ఇంతసేపు పడుకొని ఇప్పుడే లేచినాం అనమాట. లేచి చూడడానికి ముఖం అంతా బొగ్గే, డోర్లు వేసుకోలేదు, ముఖం అంతా నల్లగా అయిపోయింది దారుణంగా. సో ఇప్పుడున్న పెద్ద సమస్య ఏంటంటే అసలు అంత హైట్కి తాడు సరిపోద్దా సరిపోదా, సరిదిద్దుకొని కట్టుకొని పోవాలి ఇప్పుడు, అది పెద్ద టాస్క్. పట్టు అయితే కట్టినాం ఫ్రెండ్స్. మొత్తానికైతే లోడ్ అయ్యి బయటకు వచ్చినాం. పెద్ద టాస్క్ ఏంటంటే ఒకసారి రోడ్ చూడండి. సో ఫ్రెండ్స్ ఇది అయితే లోడ్ అయితే అయ్యింది. ఆ విజయదశమి సందర్భంగా ఈరోజు కాదు అనుకున్న యాక్చువల్గా నేను, కానీ అయ్యింది లోడ్ అయితే. ఒకసారి స్టాప్ చేయాలి కొంచెం. ఇందాక పట్టగట్టేటప్పుడు వాళ్ళకి హెల్ప్ చేసిన అప్పటి నుంచి మళ్ళీ వస్తుంది నాకు చెయ్యి. సో పండుగ అయినా పర్లేదు, లోడ్ అయితే అయిపోయింది ఆ దేవుడి దయ వల్ల. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. గుంతలు అయితే ఘోరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అతి
దార్.
ఓ బాపు, లోడ్ చాలా హైట్ వచ్చింది, మీకు చూపించలేదు యాక్చువల్లీ నేను. ఏంటంటే ఆడ అసలు వీడియో కెమెరా అలో లేదు. నేను పోయే ప్రతి కంపెనీలో అట్లనే అవుతుంది, వీడియో కెమెరా అలో చేయట్లేదు కాబట్టి నేను తీయట్లేదు. వాళ్ళు ఫోన్లు కొనుక్కొని మళ్ళీ ఫైన్ వేస్తారంట, ఎందుకు వచ్చిన బాధ అని. సో లోడ్ చాలా హైట్ వచ్చింది.
క్యాబిన్ మీద టూ ఫీట్స్ చేంజ్ వచ్చింది. రోడ్ అయితే ఇది అస్సలు బాగాలేదు, గుంతలు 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 ఉంది రోడ్ మొత్తం. కనిపిస్తుందా లైట్ బంద్?
బండి బండి.
సో మనం అయితే ఇప్పుడు పోతున్నాం, కానీ అన్లోడ్కు పోయేది పోంది పర్సేది పోయేది పోంది అయితే నమ్మకం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కొంచెం చెయ్యి ప్యాచర్ అవ్వడం వల్ల, అందులో మార్కస్ గారు కూడా ఇంటికి పోతున్నాడు. మార్కస్ గారు కూడా ఇంటికి పోతున్నాడా? మార్కస్ కూడా ఇంటికి పోతున్నాడు. నాకు పరిస్థితి చాలా దారుణమైన గుంతలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి మీరైతే. ఓ కొంచెం వెనక్కి పోయి వెనక్కి పోయి మళ్ళీ వద్దాం ఫ్రెండ్స్, చూసుకొని వద్దాం ఎట్లా పోవాలి. ఓకే, కొంచెం రైట్ ఉండి పోవాలి. బజరంగ్ బలి, జై శ్రీరామ్, ఓ సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. ఇదిరా వీడియో,
Light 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 light.
భయపడ్డావు కదరా అసలు. పిచ్చలు ప్యాక్ అవుతున్నాయి బాబు, బండి మొత్తం ఒక పక్క ఉరుకుతుంది. సో ఇది కాదు, ఇంకా ముందర ఇంకా పెద్ద గుంతలు ఉన్నాయి చూడండి. ఇవి చిన్నయే, ఇవి మామూలే, కానీ ముందర ఇంకా హెవీగా ఉన్నాయి గుంతలు. వెనక్కుండి మంచిగా. సో ముందరికి వెళ్తే కొంచెం ఒక five two hundred meters three hundred meters danger ఉన్నాయి అన్నమాట గుంతలు, పెద్ద పెద్ద గుంతలు. ఇప్పుడు ఎట్లా బండి వన్ సైడ్ అయిపోయిందో అట్లనే ఉన్నాయి మొత్తం. ఆడ కూడా మన ఏమో బండి లోడ్ హైట్ లోడ్ బంక్ అయితే వచ్చినాం మేము. మధ్యలో ఆటో ఉండడం వల్ల మేము వ్లాగ్ చేయలేదు. మనం ఇక్కడ నుంచి ఫుల్ ట్యాంక్ కొట్టించుకొని ఫుల్ ట్యాంక్ డీజిల్ చేయించుకొని, ఇక్కడే ప్లేస్ కూడా ఉంటుంది, ప్లేస్ కూడా ఇక్కడే ఉంటుంది కాబట్టి మంచిగా ఉంటుంది కాబట్టి ఒకటేసారి ఇక్కడే తిని ఇంకా బయలుదేరినాం అనుకో ఓ పెద్ద పని అయిపోతుంది. మార్కస్ డెఫైల్ బకెట్ పోస్తున్నాడు, పోయి పోయి ఇంటికాడ ఇచ్చిపోదు బకెట్. సో మూడు వందల ఇరవై నాలుగు లీటర్లు అయితే పట్టింది మనది. తొమ్మిది వందల కిలోమీటర్లు ఏమో తిరిగింది బండి. సో మంచి మైలేజ్ వచ్చింది, అంత బ్యాడ్గా ఏం రాలేదు, మంచి మైలేజ్ వచ్చింది. ఇంక ఇక్కడే ఆపుకొని తినేసి బయలుదేరదాం.
సో మేము మక్తల్ రావడానికి నాలుగున్నర అయింది. నాలుగున్నరకి నిద్ర వస్తుందని పండుకుందాం అనేసరికి బండి పంచర్ అయిపోయింది. ఇగో బుస్సని పోతుంది గాలి. ఇది బుస్సని పోతుంటే వేరే ఆప్షన్ లేక ఇక్కడ పంచర్ కొట్టుంటే పక్కన ఇక్కడ తీసుకొచ్చి పోయినా. అంటే పండుకున్నాం ఫస్ట్, అప్పటికి పంచర్ కొట్టు తెరవలేకుండే, తెరిచినాక చేసుకున్నాం అని చెప్పేసి ఇక ఇప్పుడే పంచర్ కొట్టు ఆయన లేచిండు, మేము కూడా లేచింది ఇప్పుడే. సో పంచర్ చేయించుకుందామని వచ్చినాం అన్నమాట. మార్కస్, టైర్ ఏ టైర్ పంచర్ అయింది?
రైట్ లెఫ్ట్ సైడ్లా second second house.
Second housing. ఎవరిది మాకు ఈ టైర్ రా పంచర్ అయింది, డమ్మి టైరు. ఇట్లుంటుంది మా ఓన్ వరుస. దాని కింద పోయి జాకి పెట్టి లేపుతున్నాడు. ఇదిరా పంచర్ అయింది లెఫ్ట్ సైడ్ హౌసింగ్ అంటే నీ ఏం చేస్తాయి రే, డమ్మీలకి వెనక్కి నుంచి పెట్టాలి జాకి.
సరే
యువతలరా
ఏమంటే సరిపోదు, అసలు గడ్డ ఉంది.
షోరే, నువ్వు యువతలకు వచ్చి పెట్టరా, నీకు రాడు లేపు నీకు రాదు.
నాకు చూసావు,
చూస్తే కాదు, ఇటుకేలు పెట్టు, రాడు సరిపోదు. ఇటు వచ్చి ఇటుకలకి వచ్చి రాటు ఇటు జాకెట్ మొక్కం తిప్పు.
గడ్డ ఉంది అత్తలా, గడ్డ ఉందా?
గడ్డుంటే ఏం చేస్తావు?
నేను చూసావు. అది పక్క అట్ట అట్ట పెట్టావు.
వీనితో నేను ఇన్ని రోజుల నుంచి చదువుతున్నా అంటే అప్రిషియేట్ చేయాలి మీరు నన్ను అందరూ. వాడు వరుస ఎప్పుడు ఇట్లనే ఉంటుంది. రాత్రి కూడా వాడు చెప్పే సైడ్ ఎట్లా ఉంది అంటే ఘోరం అసలు. ఇందో
బయటకు వస్తున్నా, బయటకు వస్తున్నా.
ఎందుకు ఆడగానే లేపుతున్నావు?
అదే
సో మళ్ళీ ఒక టైర్ పంచర్ కావడం బాధాకరణం. నాకు తెలిసి లంగోటి కొట్టేసింది నేను అనుకుంటున్నా. ఒకేసారి పోయింది గాలి. అది చేసినావు అన్నట్టు. అది అపోజిట్లో పెట్టుకోవాలి, అపోజిట్లో పెట్టుకోవాలి. టైర్ తిప్పు, నువ్వు ఈ టైర్కి ఇటు పక్కరా.
మార్కస్ టైర్ దొబ్బుతున్నాడు. ఆడి ఆడి ఆడి
అయ్యో
ఏ क्यों हीट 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 होने
లోపల
हाँ, गर्म होके गया, लंगोट भी कट हो गया।
गरम। हाँ ठीक है, ट्यूब है तुम्हारे पास?
हम्म, मेरे पास ट्यूब है।
ठीक है, मैं बात करता हूँ हमारा सेठ से।
जल्दी बात करो थोड़ा सा।
సో ఫ్రెండ్స్, ఇప్పుడు జక్లర్ దగ్గర ఉన్నాం. ఆ జక్లర్ దగ్గర ఆగి మరీ మా వంతో గిన్నెలు ఎందుకు కడిగిస్తున్నా అంటే వాడు ఇప్పుడు ఇంటికి పోతున్నాడు. వాడు ఇంటికి పోతున్నాడు, వాళ్ళ డాడీ వచ్చి తొలకపోతున్నాడు పండగ కోసం. ఒక టూ డేస్ ఉంటా అంటున్నాడు. నేను కూడా మేబీ చెప్పలేం, డ్రైవర్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే నేనే పోవచ్చు. నేను కూడా ఒక టూ డేస్ అయితే రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం అవుతుంది. ఒకరోజు బండి ఆపుకొని ఇంటికి పోయేసి వస్తాను నేను. మార్కస్, మన ఫాలోవర్స్ కోసం సబ్స్క్రైబర్స్ కోసం ఒక మాట చెప్పు.
అందరికీ all the best.
All the best వాళ్ళు మనకు చెప్తారా, నువ్వు వాళ్ళకేం చెప్తావు? సబ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
అందరూ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చింది. విజయదశమి శుభాకాంక్షలు చెప్పు.
విజయదశమి శుభాకాంక్షలు అందరికీ.
అందరికీ. చూడు ఫామ్లోకి వచ్చాడు. సో ఇక్కడ గిన్నెలు కడిగినాక వాళ్ళ డాడీ వస్తున్నాడు ఎక్కించుకోవడానికి, తీసుకెళ్తాడు. నేను కూడా పది పదకొండు లోపు ఆఫీస్కి వెళ్తా. అక్కడికి వెళ్ళి నేను కూడా ఏమన్నా పనులు ఉంటే చూపించుకొని నేను కూడా ఈవినింగ్ కల్లా ఇంటికి వెళ్ళిపోతా. హాయ్ ఫ్రెండ్స్, ఆ బంక్ దగ్గరకు వచ్చిన ఫుల్ ఆత్రం మీద ఉన్నా కాబట్టి వీడియోలు గీడియోలు ఏం తీయలేదు. పోయి స్నానం చేసిన, మార్కస్ గాడు అన్ని ఆత్మకూరుగానే దిగిపోయాడు. నేను ఇప్పుడు దేవరకొండ బస్ ఎక్కి.